ఈ వ్యక్తి కానీ ఆమె ఏ రోజు నేను పాఠశాల చేస్తున్నా ఏం సహాయం చేయలేదు.
जरा कवरेज करे सा करो जरा, तो पेमेंट लेने को ईजी होता, ఈజీ होता।
ఈరోజు 10వ ఈవెంట్. 10 అంటే 1 పరమాత్మ, 0 ప్రకృతి.
అన్న ఎవరికి చెప్పకండి ప్లీజ్,
కాబట్టి దీని ఆధారం చేసుకుని నేను పోతున్నాను.
నాకు డౌట్ ఇందాక నువ్వు చెప్పిన అక్కడ నువ్వు వచ్చిన ఫోన్లు ఎత్తకు.
ఇక్కడ ఒక ఆయన ప్రదీప్ చంద్ర అని ఒక ఉంటాడు తిరుపతిలో. ఆయన నాకు ఒక మహా మంచి పుస్తకం ఇచ్చినాడు, వెలకట్టలేని పుస్తకం ఇచ్చినాడు. ఆ పుస్తకంలో ఇద్దరితో మనం మాట్లాడడం జరిగింది.
సో ఆ గిఫ్ట్ మనకే
ఒక్క మూడో వ్యక్తి వస్తే ఈ సంవత్సరం ఆఖరు లోపల ఎన్టీ రామారావుకు ఘంటసాలకు భారతరత్న వస్తాది వస్తాది వస్తాది, నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను.
ఇప్పుడు వాళ్ళు చేసిన ఎత్తకు, ఎందుకు మేము కష్టపడి సంపాదించినాం ఇది. 1K hope ఉందన్న ఇక్కడ.
అటులా రాని ఎడల నన్ను మీరు రాళ్లతో కొట్టి చంపవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఆర్గనైజర్ తెలుసుకో, మనం బయట తీసుకున్నాం. మెయిన్ పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు ఎవరు అది సన్మానం జరిగింది మేడం కా
రాసుకోండి, ఇబ్బంది ఏం లేదన్నమాట. కొన్ని జరిగినాయి కాబట్టి ఆ కాన్ఫిడెన్స్. మొన్ననే సింగర్ కృష్ణవేణి హార్ట్ అటాక్లో ఉన్నది హాస్పిటల్లో, వాళ్ళ హస్బెండ్ ఫోన్ చేసింది, కడపలో ఉన్నాను, పోతానంటే అయిపోయింది అన్నమాట.
లైవ్ ఎక్కడే బయట తీసుకుందాం.
హార్ట్ అటాక్ లేకుండా ఇంటికి వచ్చేసింది. కాబట్టి మీరు ఒక్కటి లాస్ట్లో ప్రతి ఒక్క సింగర్ చిన్నోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ అందరూ కూడా ఘంటసాల ఆ సంగీతం పేరు చెప్పి చాలా మంది బ్రతుకుతూ ఉన్నారు, బతకపోతారు కూడా.
उसका काम वो, अपना काम अपन अपन करे तो अपने पैसे आते
దయచేసి మీరు ఒక చిన్న ఇంత ఖర్చు పెడుతున్నారు, ఒక ట్యాగ్ పెట్టుకోండి, ఆ ఘంటసాలకు ఎన్టీ రామారావుకు రావాలని చెప్పేసి, భారత్లో రావాలని చెప్పేసి ఒక సపోర్ట్ చేయండి. తర్వాత ఈమె స్వర విరాజిత విరగ్ని అంట. స్వర విరాజిత మంచిదే, అపరాజిత ఇంకా చాలా మంచిది. అపరాజిత అంటే ఆది పరాశక్తి చెట్టు. మనం వేప చెట్టు ఎట్లా లక్ష్మి, రాగి చెట్టు మనం విష్ణు అంటాము. అపరాజిత వృక్షం అంటే ఆ చెట్టుకు సమానంగా అనమాట. కాబట్టి నేను ఇంతటితో విరమిస్తున్నా, మీరు మాట్లాడండి.
Thank you. Next పేరు పేరున సింగర్స్ అందరికీ కొంచెం mementos, I mean gifts hand over చేయాలని చెప్పి గెస్ట్ ఇద్దరిని కోరుకుంటున్నానండి. హరినాథ్ గారు, సుబ్రహ్మణ్యం గారు,
नहीं उन्होंने
రమణ గారు, స్టేజ్ ప్లీజ్. భాను గారు, చప్పట్లు చాలా తప్పక వస్తున్నాయి కదా. దయచేసి అండ్ మాకు ఇంత చక్కటి
సాంగ్స్ ఇచ్చి
అందరూ డెడికేటెడ్గా ప్రాక్టీస్ చేసి మీ వాయిస్కి సరిపడే ఒక మంచి సాంగ్స్ని ఎంచుకుని వాటిని ప్రజెంట్ చేసి మీరు హ్యాపీగా అవతల వాళ్ళకి మంచి ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని కలిగిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కలయా నిజమా తొలిరే హాయి మహిమా.
కలయా నిజమా తొలి హాయి మహిమా.
అలవాటు లేని సుఖమా.
పాడుకుంటా అమ్మా అమ్మడు అయ్యే అయ్యే అమ్మా ఉండేటప్పుడు చిట్టి బుజ్జాయి పాటలు నేర్పించు పైటమ్మ తయాలతో.
ఎక్కువైతే చాచా చీచీ తప్పదయ్యో, అప్పుడే ఇంత ప్రేమ ముళ్ళు అయితే అయితే ఎందుకయ్యో, అయ్యో ఇప్పుడు హలో హలో ఎప్పుడు.
రాగలహరి 10th event.
మీ పేరు గుర్తు చెప్పండి.
నా పేరు రాగరిక అండి. నేను అనంత రాగలహరి అనే సంస్థని స్థాపించాను. ఇది 10వ ఈవెంట్, మెగా ఈవెంట్గా చేస్తున్నాను. ఇంతకుముందు 9 ఈవెంట్స్ చేశాను. సో మా సింగర్స్ అందరూ దీంట్లో పార్టిసిపేట్ చేసి విజయవంతంగా పాడుతూ ఉంటాము. ఇలాగే ప్రతి నెల చేయాలని ఒక చిన్న ఆసక్తి, ఆశ.
సార్.
ఈరోజు ఎంతమంది సింగర్స్కి బహుమతి ఇవ్వడం జరిగింది?
అంటే ఇవాళ ఎంతమందిని ఎంకరేజ్ చేస్తున్నారు ఇంతవరకు?
ఈరోజు దాదాపు 17 మంది సింగర్స్ ఎంకరేజ్ చేశామండి. అలాగే నేను సంగీతం నేర్పిస్తాను. సో నా దగ్గర స్టూడెంట్స్ చిన్నపిల్లలు వచ్చారు, వాళ్ళు కూడా నలుగురు పాడేసి వెళ్ళారు. వాళ్ళకు కూడా ఛాన్స్ ఇచ్చాను. అంటే వాళ్ళు కూడా స్టేజ్ ఫియర్ పోతుంది, నెక్స్ట్ వాళ్ళు కూడా నెక్స్ట్ జనరేషన్ కూడా అలవాటు చేయాలి అని ఒక చిన్న ఆలోచన. అండ్ husband
sir, మీ సహకారం మీ మిస్సెస్కి ఎలా ఉంది?
yes.
నా సహకారం మేబీ ముందు ఉండకపోవచ్చు, బట్ వెనక ఎప్పుడు ఉంటాను. <laughs> Okay, always I will be there to her. It's not so easy, అంటే అంత ఈజీ కాదు.
ఆర్గనైజ్.
I mean work చేసుకోవాలి, ఆఫీస్ అండ్ కిడ్స్ ఉంటారు, ఇంట్లో కూడా చేసుకోవాలి, and at the same time బయట కూడా మేనేజ్ చేసుకోవాలి. And she's, I think my support will be always there with her. So
నేను సాఫ్ట్వేర్ జాబ్ చేస్తాను.
సార్, ఈరోజు మీకు ఎలా అనిపించింది? ఇంత గ్రాండ్ సక్సెస్ అయింది ప్రోగ్రామ్ ఈరోజు.
ఇది చాలా బాగా అనిపించిందండి, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు చాలా బాగా పాడుతున్నారు. బట్ I never expected, నేను యాక్చువల్లీ ఎక్స్పెక్ట్ చేయలేదు సార్ గురించి. బట్ చాలా వీడియోస్ చూశాను కానీ but I didn't expect that he's a very good singer అని. But your voice is so awesome and thank you very much. అందరూ ఈ ఈవెంట్కి వచ్చిన ప్రతి ఒక్క సింగర్కి పేరు పేరున ధన్యవాదాలు and all the very best to each and every.
మరి ఇవాళ డబ్బింగ్ ఆర్టిస్ట్గా ప్లస్ ముఖ్య అతిథి, ఎస్ ఇవాళ ముఖ్య అతిథిగా మీరు ప్లస్ పాటల్లో పాట కూడా చాలా పాడుతున్నారు.
ఆర్టిస్ట్ కూడా, నాటి మూవీ విలన్,
ప్లస్ ఈ ప్రోగ్రామ్స్ మీరు ఎలా సపోర్ట్ చేస్తారు?
అది నేను వచ్చి వీళ్ళందరితో హ్యాపీగా స్పెండ్ చేస్తాను ఇవాళంతా. ఒక మంచి కార్యక్రమం ఇది. ఇంత మంచి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. సో చాలా మంది చాలా చాలా ప్లేసెస్ లో కాస్త వాళ్ళ గురించి వీళ్ళ గురించి డిస్కస్ చేసుకునే కాస్త ఇవన్నీ ఉంటాయి. అలా కాకుండా వాళ్ళ వాల్యుబుల్ టైంని ఇలా మంచిగా పాటలు నేర్చుకోవడానికి, పాడటానికి, వాళ్ళని వాళ్ళు ఇంప్రూవ్ చేసుకుని ప్రశాంతంగా మనసు సంతృప్తిగా ఉంచుకోవడానికి డెఫినెట్ గా దోహదపడతాయి ఇవన్నీ కూడా. ఒక మంచి ఫ్యామిలీ మీట్, ఒక డెడికేషన్, ఇన్స్పైర్ అవ్వటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని నిర్వహించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. I'm very happy today. ఇలాంటి కార్యక్రమాలు వీళ్ళు మరిన్ని నిర్వహించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీ తరఫున ప్రోత్సాహం కూడా ఏమైనా ఉంటుందా?
డెఫినెట్ గా నా తరపు నుండి ప్రోత్సాహం, నేను ఇక్కడికి వచ్చి నేను పార్టిసిపేట్ చేశాను, చాలా టైం స్పెండ్ చేసి
ఓకే
ఏమీ ఆశించకుండా వచ్చి నేను వీళ్ళ కోసం ప్రోగ్రామ్ చేశాను.
మేడం, మీరు కూడా ఒక మూవీ ఆర్టిస్ట్గా, టీవీ నటిగా, ఎస్ రంగస్థల నటిగా వీళ్ళకి ఏ రకంగా మీరు సహాయ సహకారాలు అందిస్తారు?
మూవీ, టీవీ, రంగస్థల నటి నేను యాక్చువల్గా. అన్ని విధాల నేను ఏ విధంగా చేయగలను అన్ని విధాల వాళ్ళ సహాయ సహకారాలు నేను అందిస్తాను డెఫినెట్గా. ఇంకా ఇంకా వాళ్ళు ప్రతి నెల పెట్టాలి అనుకుంటున్నారు కదా, ఎప్పుడు వాళ్ళు పిలిచినా నా సహాయం ఏమైనా కోరినా నేను డెఫినెట్గా చేస్తానండి తప్పకుండా.
ఖచ్చితంగా.
వీళ్ళందరూ సరస్వతి అమ్మ బిడ్డలు, వీళ్ళ ఒడిలో మేము కాసేపు సేద తీర్చుకుంటున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంటుంది.
ఎస్ ఎస్
దానికి ఏదైనా ఆశించడం అనేది చాలా అదిగా అనిపిస్తుంది, అలా ఏం లేదు.
మీ మీ సహకారం ఆశించ
సహకారం అదేనండి, డెఫినెట్గా వాళ్ళకి మా వంతు ఏది సహకరించాలని వాళ్ళు కోరుకుంటారో డెఫినెట్గా మేము అది సహకరిస్తాం.
ఓకే,
మేడం, ఈరోజు ఇంత అద్భుతమైన ప్రోగ్రాంలో మీరు కూడా పార్టిసిపేట్ చేయడం how do you feel about, ఎలా అనిపించింది?
మీరు భాగస్వామ్యంగా
చెప్పాను కదండి, సరస్వతి తల్లి బిడ్డలు ఆ ఒడిలో కాసేపు మేము సేద తీరుతున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. So happy feel.
ఇవాళ అనంత రాగలహరి కార్యక్రమం వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ రెండు మాటలు
చెప్పాను కదండి, వీళ్ళు ఇలాగే మంచి మంచి కార్యక్రమాలు చేయాలి, చేస్తున్నారు వాళ్ళు. సో మంచి హస్బెండ్, స్నేహం, ప్రేమ అవన్నీ కూడా అందించే వ్యక్తులు మనకి సపోర్ట్గా ఉండేటప్పుడు అదే అన్నిటికంటే పెద్ద విషయం. సో ఆయన చాలా పక్క నుండి వినండి, చక్కగా తను ఎంకరేజ్ చేస్తున్నారు. ఆమె కూడా ఇలాంటి మంచి మంచి ప్రోగ్రామ్స్ చేసి అందరినీ ఒక కుటుంబంలా కలిపారు. ఒక స్త్రీమూర్తి వల్ల చాలా రకాలైన ఫ్యామిలీలు విడిపోతాయి, అలాగే ఫ్యామిలీలు కలుస్తాయి.
తెలుస్తుంది.
సో అలాంటి మంచి వ్యక్తిత్వాన్ని పెంపొందించుకుని ఆవిడ ఒక చక్కని కార్యక్రమాన్ని అందరినీ కలుపుతూ పోయారు. ఇంతకంటే గొప్పతనం ఏముంటుంది చెప్పండి. సో ఒక కుటుంబాన్ని, మన కుటుంబాన్ని కాకుండా ఇంతమందిని కలిపి ఒక కుటుంబాన్ని చేశారు ఆవిడ. అన్నలు, చెల్లెలు, బాబాయిలు, మావయ్యలు అందరూ కలిపి ఒక కుటుంబాన్ని చేశారు. స్త్రీ తలుచుకుంటే ప్రపంచాన్ని కుటుంబంగా మారుస్తుందంటారు. సో ఇలా ఈవిడ ఒక ప్రత్యేకమైన కార్యక్రమాన్ని చేసి అంతమందిని ఒక ఫ్యామిలీ చేశారు. సో ఎంతో సంతోషంగా ఉంది. సో ఇలాగే ప్రతి ఒక్కరూ ఒక మంచి పాజిటివ్ ఆలోచన నింపుకుని ప్రతి ఒక్కరు కూడా నిస్వార్థంగా కళని చేస్తే, ఎవరికి వారు ఇండివిజువల్గా ఇంప్రూవ్ చేసుకోగలిగితే అది షార్ట్ ఫిల్మ్ నుండి యూట్యూబ్, యూట్యూబ్ నుంచి సినిమా, సినిమా నుండి పెద్ద సినిమా స్థాయికి ఎదుగుతారు. సో వాళ్ళు ఇండివిజువల్గా ప్రాక్టీస్ చేసుకుని తను తాను ఇంప్రూవ్ చేసుకోండి. సినిమాకి సంబంధించి ఎటువంటి హెల్ప్ కావాలన్నా కూడా నేను డెఫినెట్గా వాళ్ళు దానికి ఎలిజిబిలిటీ అయ్యేలా ఉండేటప్పుడు నేను డెఫినెట్గా వాళ్ళకి ఎంకరేజ్ చేస్తాను.
సార్, ఒక డబ్బింగ్ ఆర్టిస్ట్గా మీకు మంచి పేరు సంపాదించిన సినిమా ఏమైనా ఉంటే
Super sir,
అందరికీ తెలిసిందే రోలెక్స్, మీ అందరికీ తెలిసిందే.
20 సినిమాలు చెప్పాలి అప్పుడు.
జై భీమ్ సూర్యది, PS1 PS2 Vikram సార్ది, అలాగే సల్మాన్ ఖాన్ Tiger 3, Bajirao Mastani Padmavathi hero, main hero Ranveer Singh గారికి,
పద్మావతి.
ఒక చిన్న డైలాగ్, ఒక చిన్న dialogue
Sonu Sood, Vijay Sethupathi. Milords, police being continuously following this case. This case is nothing but scandal.
దగ్గర.
This is a big case to be handed over to the CBI. నీతి వాక్యాలు కంటే అవినీతి వాక్యాలు వహించే ఈ న్యాయస్థానం మౌనం చాలా ప్రమాదకరమైంది.
super sir, very nice. Madam, మీ సంస్థ ద్వారా ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఎలాంటి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు? ఎన్ని సంవత్సరాలు ఈ సంస్థ స్థాపించి? ఎలాంటి
మీ సంస్థ ద్వారా ఇంకెన్ని ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ చేద్దామని అని మీరు చెప్పండి, మీ సొంతంగా చెప్పండి.
లాస్ట్, ఇది లాస్ట్.
అంటే చేయాలనే ఆ కోరిక ఉంది. మోస్ట్లీ ప్రతి నెల ఒకటి పెట్టాలని అనుకుంటున్నాను. అండ్ యాక్చువల్లీ నేను సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ ఉంటాను. సో రెండు అది ఇది అని కొంచెం నాకు కూడా టైం దొరికి చేసుకుని
ఒక గృహిణిగా ప్లస్ ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ ఇది కూడా ఎలా మెయింటైన్ చేస్తున్నారు?
యాక్చువల్గా మెయింటైన్ చేయడం చాలా కష్టం యాజ్ అ ఆర్గనైజర్గా. ఎందుకు అంటే అందరిని ఒక తీసుకొచ్చి అందరికీ ఇచ్చి సాంగ్స్ అందరినీ చేసి, అండ్ మా హస్బెండ్ చాలా ప్రోత్సహిస్తారు అండ్ వెనక చాలా నాకు వెన్నుదండి ఉంటుంది. అండ్ మా మదర్, మా తమ్ముడు వాళ్ళు కూడా చాలా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే మా మమ్మీకి చాలా, మా నాన్నగారు పాడేవారు, సో రేడియోలో పాడారు. తను నా చిన్నప్పుడే చనిపోయారు. సో తన గిఫ్ట్ నాకు వచ్చింది. సో మా మమ్మీకి చాలా ఇష్టం పాడాలి అని. సో మా మమ్మీ కోరిక ఎలా అన్నా నెరవేరుద్దాము అని ఇలా పాడుతున్నాను.
అచ్చా, మీ భవిష్యత్ తరాలకు కూడా మీరు ఎంకరేజ్మెంట్ ఉంటుందండి?
మా బాబుకి అదే చెప్తున్నాను పాడాలి అని ఈరోజు.
అచ్చా,
అందుకనే ఇప్పుడు పిల్లలు పాడుతున్నారు, వాడికి కూడా తెలియాలి అని చెప్పి తీసుకొస్తున్నాను. నేర్చుకుంటే నెక్స్ట్ ప్రోగ్రామ్స్లో పాడిద్దామని ఆశ, చిన్న ఆశ.
thank you.
Thank you madam, thank you.
గురించి ప్లస్ నన్ను కూడా ప్రోత్సహిస్తున్నాడు. కొంచెం ఆ సౌండ్ వస్తుందని బాధగా ఉంది.
వస్తుంది, రికార్డింగ్ వస్తుంది.
అదే అలాగే.
చెప్పండి కొంచెం మీ పేరు చెప్పండి.
నా పేరు దేవేందర్ గౌడ్. ఇప్పుడు ఈ ఈవెంట్లో దాదాపు నేను ఇప్పుడు 3 టైమ్స్ పాల్గొన్నాను నేను.
ఓకే
ఇంకోటి ఏంటంటే నాకు పాటలు అంటే చాలా మక్కువ. ఇంకోటి నాది బిజినెస్ రియల్ ఎస్టేట్ చేస్తాను.
ఓకే
ఓకే,
ఇంకోటి పౌల్ట్రీ బిజినెస్ ఉన్నది.
ఓకే
నాకు దీని మీద చాలా మక్కువ అనమాట. ఏది మన సంగీతం అంటే చాలా మక్కువ. అందు గురించి నేను వస్తున్నా, దీన్ని కేటాయిస్తున్నా.
ఓకే,
ఇది అందరూ గ్యాదర్ చేసి మేడం ఇప్పుడు చాలా అద్భుతంగా చేసింది, అందరినీ మంచిగా చూస్తుంది మేడము. ఇంకోటి సంగీతం కూడా నేర్పిస్తుంది. ఎవరికైనా కొంచెం తప్పులు వాడినా కానీ తర్వాత మళ్ళీ అవి సరిచేస్తుంటుంది మేడము. రాగరేఖ ఆ మేడము చాలా అద్భుతంగా చేస్తుంది ఈవెంట్.
ఎస్.
ఆమె మేము కూడా సపోర్ట్ చేస్తాము ఈ ఈవెంట్.
అచ్చా, ఈ సంస్థ ద్వారా ఇప్పటివరకు మీరు ఎన్ని పాటలు పాడుంటారు? ప్లస్ ఇవాళ ఏం పాట పాడారు?
ఈ రోజు మాత్రం దాదాపు నేను ఒక ఫైవ్ సాంగ్స్ పాడినా నేను. ఇంకోటి కంటి చూపు చెబుతుంది మూగ మనసులో మాట ఓ పిల్ల, అది వాడినా. ఇంకా ఒక 4 పాటలు కూడా వాడినా, డ్యూయట్స్ కూడా వాడినా. నాకు సంగీతం అనేది తెలియదు. ఇక్కడ వచ్చాక ఇంత మంచి ప్లాట్ఫామ్ మాలాంటి వాళ్ళకి దొరికింది. దీన్ని మేము మంచిగా సద్వినియోగం చేసుకుంటున్నాము. ఇంకొకటి కూడా మేడం కూడా మాకు అన్ని ప్రోత్సహిస్తారు, ప్రతి ఒక్క విషయం ప్రోత్సహిస్తారు అనమాట. ఈ సంగీతం అంటే మాకు తెలియదు అసలు. ఆ సంగీతం గురించి పాటలు ఎలా పాడాలి, ఎలా మోల్డ్ చేసి చేయాలనేది చాలా అద్భుతంగా చేస్తుంది. ఇది ఇంకొకటి ఏంటంటే మాకు టోటల్గా ఇక్కడ వచ్చిన తర్వాత ఒక ఫ్యామిలీ లాగా అనిపిస్తుంది.
ఫ్యామిలీ
ఇప్పుడు బయట డబ్బులు సంపాదిస్తాం, అంతా చేస్తాం, కానీ మాకు మనశ్శాంతి అని ఉండదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ సంగీతము విన్న తర్వాత ఇక్కడ ఉంటే మాకు ఒక రోజంతా ఎనర్జీ లెవెల్ ఉంటుంది అనమాట. నాకు మైండ్ పరంగానే కానీ మాకు ఇంకోటి ఏంటంటే మనకు మైండ్తోనే కదా మన బాడీ అంతా పనిచేస్తుంది.
సూపర్. ఎస్,
ఇది చాలా అద్భుతంగా పీస్ ఆఫ్ మైండ్ అయిపోతుంది మాకు. చాలా అద్భుతంగా అనిపిస్తుంది, చాలా మంచిగా అనిపిస్తుంది,
ఈరోజు ఇక్కడ పార్టిసిపేట్ చేయడం, వాళ్ళ చేతుల మీదుగా బహుమతి అందుకోవడం, how do you feel? ఈరోజు ఎలా అనిపించింది నీకు?
చాలా హ్యాపీ అనిపిస్తుంది సార్. ఎందుకంటే మాకు బయట ఎవరు ఇలాంటివి ఇవ్వరు, ఈ సత్కారాలు చేయరు, మాకు శాలువాలు కప్పరు, ఏం చేయరు.
Sir, yes yes,
ఇక్కడ స్టేజ్ మీదకి తీసుకొచ్చి మాకు ఈ ఒక్క పాట వాడినందుకు ఇంత రెస్పెక్ట్ చేస్తారంటే అంత రెస్పెక్ట్ ఉంటుంది. బయట మాత్రం ఇంత రెస్పెక్ట్ ఉండదు.
సార్, ఈ రంగంలోకి మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు ఈ సింగింగ్ ఫీల్డ్లో?
ఈ
అంటే
సింగింగ్ ఫీల్డ్ అంటే నేను దాదాపు ఒక 20 ఇయర్స్కి వెళ్ళి పాడుతున్నాను.
ఓకే.
కాకపోతే ఏంటంటే ఈ మధ్యలో నేను ఒక 14 ఇయర్స్ గ్యాప్ ఇచ్చిన, ఇప్పుడు 2 ఇయర్స్కి వెళ్ళి మళ్ళీ వాడుతున్నా. ఈ మేడం జర బాగా ప్రోత్సాహం చేస్తుంది మాకు.
ఓకే.
ఇప్పుడు పాడుతున్నా. మాకు బాడీ పరంగా కానీ కొంచెం మైండ్ రిలాక్స్ కానీ నాకు ఈ సంగీతముతోనే నాకు మంచి అనిపిస్తుంది. మా అలాంటి వాళ్ళకి, చిన్న చిన్న వాళ్ళకంటే మేము పెద్ద సంగీత విద్వాంసులం కాదు, అలాంటి వాళ్ళకు ఈ ప్లాట్ఫామ్ ఉంది కాబట్టి మంచి యూజ్ చేసుకుంటున్నాం.
ఎస్.
మేము కూడా యూజ్ చేసుకుంటున్నాం. వాళ్ళు కూడా మాకు బాగా రెస్పెక్ట్ ఇస్తారు. ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా చూస్తారు మమ్మల్ని.
సార్, ఈ సంస్థ కాకుండా వేరే సంస్థలు కూడా పాడడం జరిగిందా సార్?
పాడాను. దాదాపు నేను ఒక 170, 150 సంవత్సరాలలో వాడినా.
అచ్చా.
ఓకే, గ్రేట్,
నేను వైజాగ్, విజయవాడ, గుంటూరు అన్ని ప్రాంతాల్లో పోయిన, 2 రాష్ట్రాల్లో కూడా పాడుతున్న పాటలు.
అచ్చా. ఓకే. ఓకే. ఏదైనా సినిమాల్లో ఏదైనా షార్ట్ ఫిల్మ్స్?
లేదు, సినిమా అంటే ఛాన్స్ రాలేదు, అంతా కాదండి. మేమైతే
ఇంత టాలెంట్ సార్, మేము విన్నాము, అద్భుతంగా ఉంది కదా వాయిస్ కానీ టాలెంట్ కానీ, ఇంకా లుకింగ్ కూడా బాగున్నారు మీరు.
బాగుంది మీ
హెయిర్తో పాటు ఫేస్, ఫిజికలీ లుకింగ్ కూడా బాగున్నారు మీరు. ఒక యాక్టర్గా ఒక సింగర్గా రెండింటికి పనికి వస్తారు మీ ఇండస్ట్రీలో ఎంట్రీ ఇస్తే.
ఇంకోటి ఏంటంటే నాకు ఈ ఇండస్ట్రీ అన్నా ఈ సాంగ్స్ అన్నా కానీ నాకు ఎందుకంటే మా ఫోర్ ఫాదర్స్కి వెళ్ళి వచ్చింది. మా ఫాదర్ నాటకాలు వేస్తుండే ఊర్లలో, విలేజ్లలో.
ఎస్. ఓకే.
మాది రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్టు మాది, లష్కర్గూడ విలేజ్ మాది.
okay.
మా నాన్న కూడా బ్రహ్మంగారి వేషాలు, బ్రహ్మంగారి ఆట అనేది, మళ్ళీ శ్రీ కంఠమహేశ్వర ఇవన్నీ చేస్తుండే. మాకు అలా మాకు జీన్స్ వచ్చింది అనుకోరాదు, మాకు ఫోర్త్ జనరేషన్ అట్లా వచ్చింది మాకు.
మీకు ఫోర్త్ జనరేషన్ మీరు.
నాకు కూడా కళల పట్ల చాలా ఉంటుంది, చాలా అంటే చాలా ఇష్టం నాకు కళల పట్ల.
Thank you sir. Last sir, me real estate business ఎలా నడుస్తుంది సార్?
ఇంతకుముందు అంటే చాలా బాగుంది. ఇప్పుడు గవర్నమెంట్ మారింది కాబట్టి చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఓకే.
మామూలు ప్రాబ్లం కాదు. మా రియల్ ఎస్టేట్ అనేది మొత్తం కోమాలోకి వెళ్ళిపోయింది.
బా,
చాలా అసలు ఇప్పుడు ఆ స్ట్రగుల్లో కూడా ఉన్నాము. ఈ సాంగ్స్ పాడి కొంచెం మేము చాలా అందులోకి వెళ్ళి బయటకు వచ్చేస్తున్నాం. మా మైండ్ కానీ స్ట్రెస్తోనే మేము బయటకు వచ్చేస్తున్నాం సార్.
Stress and strain
మేము ఈ సంగీతం అనేది నిజంగా చెప్తున్నా ఒక గుండెకాయ లాంటిది మనిషికి.
సూపర్.
100% చెప్తున్నా, ఇది చాలా గుండెకాయ లాంటిది.
కోర్స్, నిజమే.
ఇంకోటి నాకు ఈ సంగీతం ఇక్కడ విన్న తర్వాత కూడా నాకు బయట పోయినా కూడా ఈ అన్ని చాలా టేక్.
పేపర్.
మేము ఎంత స్ట్రగుల్ ఉన్నా కానీ మేము ఈ సంగీతంతో మేము ఆరోగ్యపరంగానే కానీ మా మైండ్తో పరంగానే కానీ మేము దీన్ని ఆస్వాదించుకుంటూ
అధిగమిస్తాం.
అధిగమిస్తాం దీన్ని. అదేదో మేము చాలా 100% చెప్పగలుగుతున్నాం. Thank you sir.
Okay,
Thank you.
Nice to meet you sir.
thank you.
Thank you.
ఆవిడకి పంపిస్తాను సార్, ఆవిడ మీకు
రెండు ముక్కలు చెప్పండి.
Yes madam.
చేసుకోండి. ఈ సంస్థ ద్వారా మీ అనుబంధం ఏంటి, ప్లస్ మీరు అంటే వీళ్ళతో ఎప్పటి నుంచి రిలేషన్లో ఉన్నారు, ప్లస్ మీరు మీ సహకారం ఎలా ఉంది?
నా పేరు శ్రీరాణి, నేను సింగర్ని. మ్యూజిక్ నేర్చుకున్నాను. కాకపోతే ఏంటంటే క్లాసికల్ కాకుండా ఇటు డైవర్ట్ అయ్యాను. రాగా నాకు మంచి సిస్టర్తో సమానం. తను ఎప్పుడు ఆర్గనైజ్ స్టార్ట్ అయినప్పటి నుంచి నన్ను పిలుస్తున్నారు, నేను పాడుతున్నాను.
ఓకే
ఒక సిస్టర్ బాండింగ్ అది. అందుకని మ్యూజిక్ అంటే ఇంకా మ్యూజిక్ థెరపీ అవుతుంది. అందుకని మ్యూజిక్ కంటిన్యూ చేయడం, అందుకని మ్యూజిక్ నేర్చుకుంటాం. కానీ
అచ్చా, ఈ పాటలు పాడుతుంటే మీకు ఎలా, మీ అనుభూతి ఏంటి, మీరు ఎలా
music therapy, it's music therapy, universal statement ఇది. ఏంటంటే మ్యూజిక్ వింటుంటే ఎలాంటి మ్యూజిక్ అయినా, అంటే మరీ అబ్జర్వ్గా లేనిది మనం పాడలేం కదా, కొంచెం వినసొంపుగా ఉండే పాటలు వింటూ ఉంటే మనకి ఏమన్నా రుగ్మతలు ఉంటే అవన్నీ పోతాయి ఖచ్చితంగా.
మనోల్లాసం కల్పిస్తుంది?
యా మనోల్లాసము అందరికీ. ఇప్పుడు నవ్వేడేస్ చాలా ప్రెషర్ పడుతున్నారు, అందరూ టెన్షన్స్ పడుతున్నారు. ఎర్లీ స్టేజ్లోనే చాలా ప్రాబ్లమ్స్, హెల్త్ ఇష్యూస్తో ఉన్నారు. వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే కొంచెం వాళ్ళ టైట్ షెడ్యూల్, బిజీ షెడ్యూల్ కొంచెం పక్కన పెట్టేసి ఒక్క హాఫ్ అన్ అవర్ ఇది ఈవెంట్స్ అలా కాకుండా ఒక ఫ్యామిలీ గ్యాదరింగ్లో మనం పార్టిసిపేట్ చేస్తున్నాం, విని పార్టిసిపేట్ చేయొచ్చు, చేయలేకుండా ధైర్యం లేని వాళ్ళు కనీసం విని అట్లీస్ట్ థెరపీ లాగా యూజ్ చేసుకోవచ్చు, కొంచెం రిలాక్స్ అవ్వచ్చు. మా బోటి సింగర్స్ని కూడా ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది.
మేడం, ఈ సంస్థతో మీది ఎన్నేళ్ళ రిలేషన్షిప్?
మీ అనుబంధం
నాకు ఇంచుమించు 5 ఏళ్ళ నుంచి ఉంది.
ఈరోజు వాళ్ళ పెద్దల చేతి మీదుగా బహుమతి సన్మానం పొందడం how do feel, ఎలా అనిపించింది ఈరోజు మీకు ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం?
నన్ను అదే నాకు ఇవ్వడం అనేది నేను కొంచెం గ్రేట్గా ఫీల్ అవుతున్నాను. అది చెప్పలేం, వర్ణనాతీతం. తను అది పక్కన పెట్టేస్తే తన సిస్టర్, తను ఎప్పుడు పిలిచినా కూడా నా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది తనకి.
Sure,
ఒక సింగర్ లాగా మీ స్వీట్ వాయిస్ ఉందండి. సో దీన్ని ఇంప్రూవ్ చేస్తూ ఇంకా భవిష్యత్తులో మీరు కూడా సొంతంగా కార్యక్రమాలు చేద్దాం అనుకుంటున్నారు.
సొంతంగా పెట్టే ఐడియా అయితే లేదు, నేను ఇలాగే పాడుతుంటాను. పాట పాడటమే నాకు ఇష్టం.
thank you madam. Last madam, ఒక 20 సెకండ్ ఒక స్మాల్ బిట్ పాడండి, మీకు మీ ఫేవరెట్ పాట.
వీళ్ళని వాళ్ళ పేరు చెప్తూ మీరు వాళ్ళకి భవిష్యత్తులో మంచి పేరు రావాలి, దానికి మా సహకారం ఉంటుందని చెప్తారు.
Yes, okay,
రాగా గారి ఏంటది, రాగా లహరి, అనంత రాగ లహరి బ్యానర్ దినదినాభివృద్ధి అయ్యి ఎప్పుడు ఇలాగే ఉండి మాలాంటి సింగర్స్ని కూడా ప్రోత్సహిస్తూ అవకాశాలు ఇస్తూ ఎంకరేజ్ చేయాలి.
ఆనందలాగా.
తను ఎంకరేజ్ చేసినట్టుగానే తనకి మా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది.
సూపర్, thank you madam.
అంతే, Full support ఎప్పుడు.
ఒక 10 సెకండ్ ఒక బిట్ పాడండి, మీకు నచ్చిన పాట. వాయిస్ ఇందాక విన్నాం మేము కాంబినేషన్లో, అద్భుతంగా పాడారు.
కానీ
ఆహా.
అందాలలో
ఉదయం భూలోకమే నవోదయం, ఓ నవ్వు పులకించే గాలిలో, నీలాకాశం చుంబించే హాయిలో, తారల్లారారే విహారమే.
Super madam.
వయసంటూ